ఇప్పుడు మనం యాచారం మండలం గడ్డమల్లయ్యగూడెం గ్రామం రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ 17 తారీఖు ఎలక్షన్లో ఉన్న సందర్భంగా ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్ నిలబడ్డారు. ఈ ఇద్దరిట్లో ఎవరు మంచిగా చేస్తారు, ఏం కథ, మన గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం. చలో పోదాం పదండి.
ఇక మా ఊర్లో వచ్చేసి గడ్డమల్లయ్యగూడెం ఇక్కడ ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు నిలబడ్డారు. ఇద్దరు మంచి వ్యక్తులే. ఇక ఇద్దరికి ఎవరు గెలుస్తారని ముందే చెప్పలేము.
పేరు ఎవరు? ఆయన పేరు?
అచ్చన మంగ జంగయ్య, ఇంకో అభ్యర్థి గుండ్లపల్లి ప్రమీల రవీందర్ రెడ్డి.
మరి ఎవరికైతే అనుకుంటున్నావు ఓటు?
ఇక ఓటు వేద్దామంటే ఇక మన మనసులో ఉండాలి, చెప్పలేం కదా బయటికి. ఇద్దరు మంచి వ్యక్తులు.
ఎవరు వస్తే మంచిగా చేస్తారు?
ఇద్దరు ఇట్లా ఎవరు వచ్చినా మంచిగా చేస్తారు ఊరికి. ఇద్దరు మంచి వ్యక్తులే, ఇద్దరు స్థానికంగా ఉండే వ్యక్తులే.
ఇక జంగన్న తల్లి ఇక్కడ ఉంది, మరి ఆమె మాట్లాడుతుందో ఆమె మాటలు అడిగి తెలుసుకుందాం. ఆమె నమస్తమ్మా.
నా కొడుకు మంచోడే, ఆ పనులు కూడా బాగానే చేస్తాడు.
ఇద్దరు మీ వాళ్ళే కదా, ఎవరికైతే అనుకుంటున్నావు?
ఇక ఇద్దరికి అసలు వాళ్ళ కోటి వీళ్ళ కోటి.
ఈ శిర ఒకటి.
మరి ఇక మరి ఎట్లా చేయాలి?
అట్లయితే కాలిపోతుంది. ఎవరికి
నెంబర్ కోటి సర్పంచ్ కోటి.
ఏం గుర్తులు వచ్చినాయి? ఏ గుర్తుకు వేస్తావు?
ఏడు ఏడు ఆపు కత్తెర ఇంగురం.
కత్తెరకేస్తావు, గౌన్కేస్తావు?
గౌన్కి వేయాలి, కత్తెరకి వేయాలి.
అట్లేస్తే కాలిపోతుంది, దేనికి ఒకదే దానికి వేయాలి.
ఏ ఒక్కరికే వేస్తా.
అదే ఎవరికి వేస్తావు?
నా కొడుకు వేస్తా.
మనం ఇప్పుడు గడ్డమల్లయ్యగూడెం యాచారం మండలం రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్లు నిలబడ్డారు. ఒక క్యాండిడేట్ మన కత్తెర గుర్తు ప్రమీల రవీందర్ రెడ్డి గారు. ఈయన పదవిలో లేనప్పుడే ఎంతోమందికి భోజనాలు, అన్నదానాలు, ఎన్నో సేవల్లో పాల్గొన్న వ్యక్తి ఈయన. ఈయన ఇప్పుడు సర్పంచ్గా నిలబడ్డాడు. ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థినే. ఇప్పుడు గడమలగూడానికి ఏం సేవలు చేస్తాడు, ఎట్లా చేస్తాడు, ఇప్పుడు ఎట్లా ఉన్నాడు, రేపు ముందు ముందు ఏమేమి సేవలు చేస్తాడో ఆయన మాటల్ని అడిగి తెలుసుకుందాం. ఇక ప్రమీలక్క, ఇప్పుడు ప్రమీలక్కనే సర్పంచి, ఇక ప్రమీలక్కను అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా. చెప్పమ్మా, ఇదివరకు నువ్వు పదవిలో లేనప్పుడే అందరికి అన్నదానాలు చేసేది, అన్నీ చేసేది, బాగానే ఉండేది. ఊళ్ళో ప్రమీలక్క అంటే అందరు గుర్తుపడతారు. మరి ఇప్పుడు సర్పంచ్గా నిలబడ్డావు, ఇక ప్రజలకు ఏమేం చేస్తావు, ఏం వసతి కల్పిస్తావు జర చెప్పు ఇక.
మేము సర్పంచ్గా అయిన తర్వాత మేము కోరిన ప్రజలకు మేము ఇంతకుముందు చేసినాము, ఇప్పుడు కూడా చేయగలుగుతాను. నేను ఏ కోరికలు వాళ్ళు నా ముందస్తుకు వస్తే వాళ్ళకు కూడా నా కోరికలు తప్పనిసరి నెరవేరుస్తాను. అందరికి కూడా ఇప్పుడు అన్నదానాలు అంటే నాకు ఇప్పుడు కాదు, నాకు 37 సంవత్సరాల సంది నేను అన్నదానాలు నా చేత అందరు తిన్నవాళ్ళే. నాకు ఇప్పుడు ఏదో వ్యతిరేకాలకు ఏదో ఇది వీధి విరోధాలకు చెప్తుండ్రు ఆ మాట తప్ప నాకేం సమస్యలు లేవు. ఎప్పుడు కాకుండా ముందు కూడా నేను చేసేది. ఇప్పుడు మాకు ఇవి డ్రైనేజీ చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు. డ్రైనేజీ చేసిన తర్వాత 2-3 సీసీ రోడ్లు కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలోనే చేయాలని నా మనసుకు ఉంది. యూత్ బిల్డింగ్ కూడా వాళ్ళు కూడా మనకు సహకరిస్తుండ్రు. వాళ్ళకు కూడా యూత్ బిల్డింగ్ చేస్తామని అనుకుంటున్నాం. యూత్ పిల్లలకు అందులో బిల్డింగ్ కట్టిన తర్వాత ఆట వస్తువులు, బుక్సులు అన్నీ కూడా పెట్టి చాయిస్ ఉందని నా కోరిక నెరవేరాలని నాకు సంస్థ నుండి వస్తున్నాయి. 5 కోట్లు వచ్చిన తర్వాత అన్నీ కూడా నేను చేయగలగాలని నా మనసు, నాకు తృప్తి, వాళ్ళకు నా మనసు గుర్తించుకొని నాకు ఇవ్వగలుగుతుండని వాళ్ళు కోరుతుండ్రు. నువ్వు వచ్చిన తర్వాత
ఇప్పుడు అధికారంలో కూడా మీ కాంగ్రెస్ ఉంది, నిధులు వీటిలంగా మరి తెచ్చి చేస్తావా? ఇక
చేస్తా, చేయాలనే ముందుకు వస్తున్నా. ఎమ్మెల్యే కూడా మాకు అన్నీ కూడా సహకరించాలనే కోరుతున్నా. వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దానికి పోతా నేను అన్ని పదవులు కానీ నాకు రాజకీయాలతో సంబంధం లేదు. నా గ్రామస్తులు, నాకు నేను గ్రామానికి చూసుకోవాలనేదే నా కోరిక.
మరి నువ్వు ఇప్పుడు గడమలే కూడా ప్రజలకు ఏం అడుగుతున్నావు? నువ్వు ఏం అడుగుతున్నావు ఇప్పుడు?
ఏమడుగుతున్నా ఇప్పుడు ఒక అవకాశం ఏంటని అడుగుతున్నా. నాకు ఇంతకుముందు మాజీ ఉన్నావు కదా, ఇప్పుడు కూడా నేను కొత్తగా జనరల్ వచ్చింది కాబట్టి మాకు కావాలి, మాకు ఈ స్థాయిలు ఉండాలి, మాకు గుర్తుకు అనేది మా గ్రామానికి ఒకసారి మేము వచ్చినప్పుడు మా కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుతున్నా.
మాది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఎందుకు వీళ్ళకి మద్దతు ఇస్తుందంటే వీళ్ళు భార్యాభర్తలు వినలేని సేవలు చేస్తారు. ఒక పేదవాళ్ళు ఉన్నా ఏదైనా ఒక సాయం చేస్తారు. ఒక కూటికి గుడ్డ లేని వాళ్ళు ఉన్నా వాళ్ళకు కూటి గుడ్డ కూడా ఏర్పాటు చేస్తారు. వీళ్ళు ఈ మారుమూల ఈ గ్రామంలో ఈ మారుమూల ఈ చివరికి ఉన్నా కానీ ఇగో ఇటు దారి ఉండదు. ఈ దారి పని ఎంతమంది అని ఏమన్నారు, ఇవాళ రేపట్ల మా ఇంటికి ఎందుకు వచ్చినా అడుగుతారు. ఈ దారి పని ఎంతమంది ఏమన్నారు, వాళ్ళ మంచితనంతో ఈ ఊరికి అభివృద్ధి ఖచ్చితంగా వాళ్ళు చేస్తారని ఆ రవీంద్ర రెడ్డిని ప్రమేయం గుర్తించి పార్టీలు మా వేరువేరైనా సరే కానీ ఆ వ్యక్తులు మంచోళ్ళు కాబట్టి ఆ వ్యక్తులకు ఈ ఊళ్ళో ఆదరణ ఉంటుంది, ఆశీర్వదిస్తారు. ఆ ఉద్దేశంతో మేము ఖచ్చితంగా మా పార్టీ తరఫున వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపిస్తాము. కత్తెర గుర్తుకు ఓటేయాలని గ్రామ ప్రజలను కోరుతున్నా. అట్నే మా వార్డు నెంబర్లకు కూడా గౌను గుర్తు గ్యాస్ పై గుర్తుంది, వాళ్ళని కూడా గెలిపిస్తారని భారీగా గెలిపిస్తారని కూడా కోరుకుంటున్నా. దాంతో మేము ఈ సపోర్ట్ ఇవ్వడం ఆమెకు జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ, నా పేరు నర్రేష్ శంకర్. ఇంతకుముందు మా అన్నగారు 5 ఏళ్ళు సర్పంచ్గా చేసినుండే నర్రె మల్లేశ. పోయినసారి ఆయన అంతకుముందు ఎంతో అభివృద్ధి పనులు చేసినా సరే ఒక్కరే ఒకటేసారి ఉండాలనే నినాదంతో ఆయనని ఢిల్లీ లెవెల్ అవార్డు తీసుకొచ్చినా కానీ ఒకటేసారి ఉండాలి. ఎందుకంటే ఊర్లో అన్నప్పుడు చాలామంది ఆశపడతారు కాబట్టి ఒకరొకరు ఒకరొకరు ఒకసారి అయిపోతుంటే బాగుంటుంది అని అందరు నిర్ణయం తీసుకొని మేము సపోర్ట్ చేసినా కానీ ఆయన నొడగొట్టిర్రు. ఇక మళ్ళీ అదే వ్యక్తి ఒక్కసారే వేయాలి, ఇంకోసారి వస్తే ఏమేమో చేయాలని అన్నాడు. ఇవాళ ఆయన మళ్ళీ సర్పంచ్కి మళ్ళీ నువ్వు ఆడుతుండు కాబట్టి మనకు ఆయన మీద వ్యక్తిగతంగా దోషాలు అటువంటివి ఏం లేవు. ఒక్కసారి ఒక గ్రామానికి ఒక్కరే ఉండాలనే నినాదం ఉంది కాబట్టి అదే నినాదంతో మన రవీందర్ రెడ్డి ప్రమీలమ్మ గారికి నేను మద్దతు ఇస్తున్నా, నా ఓటు ఇస్తున్నా. ఖచ్చితంగా ఆమెను గెలిపించనీకే ప్రయత్నం, నా సర్వశక్తులు ప్రయత్నం చేస్తా.
మరి ఏ గుర్తుకైతే ఓటేస్తారు?
కత్తెర గుర్తు.
ఇప్పుడు మనం గడ్డమల్లయ్యగూడెంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు గుండ్లపల్లి సుదర్శన్ రెడ్డి అన్న మాట్లాడతాడు. గ్రామంలో ఎవ్వరు సర్పంచ్ అయితే ఎవ్వరు మంచిగా ఉంటుందో అని ఆయన మాటల్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
ఇక గ్రామంలో ఇద్దరు నిలబడరు అన్న, ఇప్పుడు ఎవరు నిలబడితే గ్రామాభివృద్ధి మంచిగా ఉంటుంది?
ఈరోజు ఈ గడ్డమల్లయ్యగూడ గ్రామ ఎలక్షన్ జరుగుతున్నది. దీని విషయంలో గతంలో పాలించిన, గతంలో సర్పంచ్గా చేసిన వ్యక్తే మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. గతంలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమం చూసినా సీసీ రోడ్ల వ్యవస్థ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మన ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ స్కూల్ కానీ ఎక్కడికక్కడ కుంటుపడి ఉన్నది. ఏ అభివృద్ధి విషయంలో ఎక్కడికక్కడ ఏ విషయంలో కూడా సరిగా పని చేయకపోవడం వల్ల ప్రజలందరూ చాలా అవస్థల పాలవుతున్నారు. ఈరోజు గుండ్లపల్లి ప్రమీల మన ఈ అభ్యర్థిగా నిలబడ్డారు. మన కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నారు. గుండ్లపల్లి ప్రమీల రవీందర్ రెడ్డి గారిని ప్రజలందరూ కలిసి గెలిపించుకుంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వార్డు మెంబర్స్ ప్యానెల్ను గెలిపించుకోవడం వల్ల వాళ్ళకున్న గవర్నమెంట్ సపోర్టు ఈరోజు అధికారంలో ఉన్నది. గవర్నమెంట్ సపోర్టింగ్లో ఫండ్స్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని ఖచ్చితంగా మంచి అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు పోవడానికి అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళకున్న రిలేషన్స్, వాళ్ళు ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళే సోషల్ ఆర్గనైజేషన్స్ పనిచేస్తున్నాయి చాలా పెద్ద ఎత్తున. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వాళ్ళకు చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఇతన్ని గెలిపించడం వల్ల, ఇతని ప్యానల్ని గెలిపించడం వల్ల వాళ్ళు ఒక హామీ ఇవ్వడం కూడా జరుగుతున్నది. ఏంటంటే ప్రతి సంవత్సరం 2 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ప్రత్యేకంగా వెచ్చించి దీనికి సంబంధించి డెవలప్మెంటు, రహదారులు, మన సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, అండ్ డ్రైనేజీ వ్యవస్థ చాలా బాగలేదు ఈ ఊర్లో. ఆ డ్రైనేజీని సరిచేయడం కానీ, రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటి ఆ మొక్కలను 5 సంవత్సరాలకు సంబంధించిన మెయింటెనెన్స్ చేయడంలో కానీ, మళ్ళీ సీసీ కెమెరాలు కానీ ప్రతి ఒక్కటి డెవలప్మెంట్లోకి తీసుకొని ఈ ఊరిని సుందరంగా గవర్నమెంట్ స్కూల్ కానీ, ఇంకా ఈ యువకులకు లైబ్రరీ కానీ చదువుకోవడానికి ఈ ఊర్లో చాలామంది విద్యావంతులు ఉన్నారు. ఇంకా విద్యావంతులు, ఇంకా పిల్లలు బాగా అభివృద్ధి, ఈ విద్యాపరంగా అభివృద్ధి చెందడానికి వాళ్ళకు ఎడ్యుకేషన్ పరంగా బాగా అభివృద్ధి చెందడానికి వాళ్ళకు సంబంధించిన గ్రంథాలయం కానీ ప్రతి ఒక్క దాంట్లో ప్రతి సంవత్సరం 2 కోట్ల రూపాయలు వెచ్చించడానికి ముందుకొస్తున్నారు. కాబట్టి ప్రజలు బాగా ఆలోచించి ఇక్కడ ఉన్న 1734 మంది ఓటర్లు ఉన్నారు ఈ గ్రామంలో. ప్రజలు బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాము. గుండ్లపల్లి ప్రమీల రవీందర్ రెడ్డి గారిని గెలిపిస్తే, వాళ్ళ ప్యానల్ మెంబర్స్ను గెలిపించి ఈ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరి తోడ్పాటు, ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు, ప్రతి ఒక్కరికి వీళ్ళు కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరు వీళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి. వీళ్ళని ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాము.
ఇంకా చూశారు కదా గడ్డమల్లయ్యగూడెంలో ఇక వీళ్ళకు యూత్ బిల్డింగ్ కానీ, రోడ్లు కానీ, అండర్ డ్రైనేజ్ కానీ అన్నీ చేస్తామని మీడియా పరంగా చెప్పడం జరిగింది. ఇక వీళ్ళను గెలిపిస్తే గడ్డమల్లయ్యగూడెం ఎంతో సుందరంగా తీర్చిదిద్దుతామని మన సుదర్శన్ అన్న, ప్రమీలక్క, రవీందర్ రెడ్డి అన్న చెప్పడం జరిగింది. చూస్తుండండి ఎన్ఎస్టీవీ.